రెడీనా? నమస్తే అండి, ఇదిగోండి Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మా దగ్గర గేదెలు అయితే తొంభై నుంచి లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు దాకా ఉన్నాయండి. టాప్ క్వాలిటీ గేదెలు. ఇదైతే ఏడు ఏడు ఎత్తుందండి, పొద్దున్న ఏడు సాయంత్రం ఏడు. ఇదైతే పొద్దున్న పది సాయంత్రం పది ఎత్తుందండి. చూశారు కదండి. ఏ ఏ ఇది కూడా ఎంతానికి ఒక పది రోజులు ఉందండి. ఇది ఒక ఎనిమిది ఎనిమిది అవుద్ది. హే, హే. ఇది కూడా పది పది అవుద్దండి. ఇది పూటకు ఒక ఏడు ఏడు అవుద్దండి. చూడండి, మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయి. ఇవి కూడా ఎంతానికైతే మూడేసి రోజులు రెండేసి రోజులు టైం ఉన్నాయి సార్ గేదెలు. చూడండి పొదుగు చూడండి. ఎవరికైనా గేదెలు కావాలితే మా డైరీ ఫామ్కి రండి. రాజమండ్రి దగ్గర జగ్గంపేట మాది, Rajesh dairy farm.